ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, మిస్ అవ్వకుండా, ఫన్గా ఉంటుంది. ఇలాంటి సెలబ్రేషన్స్ వీడియోసే కాకుండా మా పిల్లలు
నేను మా చెల్లి చేసే డ్యాన్స్ వీడియోస్ కూడా చూడండి తప్పకుండా, ఇంకా బాగుంటాయి. Thank you so much.
Hi friends, welcome to Priya's wonder world. అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మా చిన్న పాపకి <laughs> మా చిన్న పాపకి ఈరోజు భోగిపళ్ళు వేస్తున్నాం. మా పెద్ద పాపది అయిపోయింది, ఫైవ్ ఇయర్స్ దానికి భోగిపళ్ళు వేసేసాము. దీన్ని ఫోర్త్ ఇయర్, మొన్నే ఫోర్త్ బర్త్డే అయ్యింది. ఇది ఫోర్త్ ఇయర్ భోగిపళ్ళు. నేను ఫస్ట్ ఎలా కలపాలి ఏంటనేది ఒకసారి చూపిస్తాను. హాయ్ చెప్పు అందరికి, హ్యాపీ సంక్రాంతి చెప్పు.
హాయ్, హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ భో అమ్మో భోగి మరియు సంక్రాంతి రివర్స్ లో చెప్తుంది.
సంక్రాంతి సంక్రాంతి మరియు భోగి.
సరే ఒకసారి చూడండి. నేను ఫస్ట్ కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, కొంచెం చిన్నది గంధం సరిపోద్ది.
ఏంటి దేనికి చేస్తున్నావు? ఎందుకు?
ఇవన్నీ అంటే భోగిపళ్ళు ఎలా కలపాలి అని చెప్పేసి.
వేలు పట్టి అడుగులేసే
భోగి పళ్ళు అంటే రేగిపళ్ళు. ఇవి శ్రీ మహావిష్ణువుకి చాలా ప్రీతికరమైనవి. భోగిపళ్ళు ఎందుకు వేస్తారంటే పిల్లలకి అంటే దిష్టి తగలకుండా వాళ్ళ ఆయుష్ పెరగాలని చెప్పి చేస్తారు భోగిపళ్ళు. నువ్వు ఆగు, నన్ను చేయనివ్వు, వీడియో చేసుకుంటున్నారు చూడండి.
అమ్మా
భోగిపళ్ళు అంటే రేగిపళ్ళు, చెరకు ముక్కలు, నెక్స్ట్ చాక్లెట్లు. ఇవి బంతి పువ్వులు వేస్తారు. బంతి పువ్వులు,
మొత్తం కవర్ చేసేసినట్టుంది.
ప్లాస్టిక్ కవరా, పేపర్ కవరా?
ఆరెంజ్, ఆరెంజ్ కూడా వేస్తారు. తినడానికి కాదు, ఇందులో వెయ్యాలి. మా పాప తినడానికి అనుకుని ఇందాక నుంచి ఆరెంజ్ చూసిన కాడి నుంచి గోల్ చేస్తుంది.
ఆరెంజ్ ఆరెంజ్ వాటర్ మిలన్ మ్యాంగో
ఆరెంజ్ తింటే పెట్టి ఇచ్చండి షమ్మ.
చాలు, ఎక్కువ వేసిన మొత్తం ఇల్లంతా అయిపోద్ది. నెక్స్ట్ రాగి నాణాలు వేసేవారు అంటే ఇప్పుడు మనకి రాగి నాణ నాణాలు ఏమీ లేవు కదా, రాగి నాణాలు లేవు కదా. సో కాయిన్స్. నెక్స్ట్ అక్షింతలు కొంచెం వీళ్ళు చేస్తారంటే చేయనివ్వండి.
చేస్తా చేస్తా.
ఓకే, ఇవన్నీ ఆగరా, ఇగో ఇవన్నీ ఇలా కలిపేసి
వంకాయ.
చాక్లెట్స్ కూడా ఉన్నాయి, ఒకటి తీసి కింద పెట్టుకున్నాను.
నేను ఇవి కలుపుకొని ఇలా అంటే పిల్లలకి ఇలా మూడు సార్లు ఇలా దిష్టి తీసి వేయాలి.
ఎక్కడి నుంచి అమ్మా?
ఎక్కడి నుంచి వేస్తావే? తల మీద నుంచి వెయ్యాలి.
ఏంటి
ఒడి
ఎక్కడి నుంచి వేస్తారు? తల మీద నుంచే, కింద నుంచే కాదు, ఇలా తల మీద నుంచి ఇలా వెయ్యాలన్నమాట దిష్టి తీసి. మా తోటికోడలు వచ్చేసారు. మా మా చిన్న తోటికోళ్ళు, మా పెద్ద తోటికోళ్ళు, మా బావగారు వచ్చారు, మా చిన్న బావగారు. ఇంకా కొంతమంది రావాలి, వాళ్ళు వచ్చిన తర్వాత. బాబు దానికి భోగిపళ్ళే వేస్తున్నాం, పెళ్లి కూతురులా ఎత్తుకుని కూర్చోబెడుతున్నాడు వాళ్ళ అన్నయ్య. నువ్వెందుకు సైడు?
సందడి నీలోనేగా ఉన్నది. అమ్మా అమ్మా అమ్మడి ముద్దు గుమ్మా గుమ్మా గుమ్మడి,
పైనుంచి తీయాలి.
సందడి
కిందకి కిందకి.
నీలోనేగా.
ఓకేనా?
ఆ వేయండి వేయండి అక్క కనుక ఎలా వచ్చి నువ్వు బాగా వేయండి.
సూపర్ సూపర్.
అయ్యో ఏం సిగ్గులు మొగ్గలేస్తున్నాయి అమ్మో. వేయండి, వేసేయండి, ఎలాగలా వేసేయండి.
కాదు, అయ్య బాబోయ్, ఎంత సిగ్గుపడిపోతున్నామా. అమ్మో అమ్మో, చాప మీద కూర్చున్నంత ఫీల్ ఇచ్చిందమ్మా.
అమ్మ ఉండు, అమ్మ మేని అక్కి నువ్వు కూడా తీసుకో, నువ్వు కూడా వెయ్యాలి.
పైన
పై ఏదో ఒకలాగా వెయ్యు.
చిన్ని తల్లి రానివ్వనే కంట
లేగండి ఉండు, మా అమ్మ వేసాక నువ్వు అన్నయ్య కలిపేయండి.
ఇటు నేను
వేసేయండి,
వేసి
ఎసై ఎసై.
వెళ్ళండి మీ ఇద్దరు వెళ్ళండి. అఖిలు
అఖిలనియా ఓయ్ ఇటు చూడు,
చిచ్చి
ఏముంది కనబడట్లేదా?
ఎవరు?
అన్నయ్య
ఆడి క్యారెక్టర్ గేమ్ చేంజర్.
చాక్లెట్ అన్ని తీసేసుకుంటున్నా. ఏయ్ ఏయ్.
భోగి పండుగ వచ్చెను, భోగి పండ్లు పోదాము, చిట్టి పొట్టి చిన్నారులకు హారతులిద్దాము. భోగి పండుగ వచ్చెను, భోగి పండ్లు పోదాము, చిట్టి పొట్టి చిన్నారులకు హారతులిద్దాము. ముద్దుగారే పిల్లలకు పట్టుబట్టలు కట్టరే, పీట మీద కూర్చోబెట్టి భోగి పండ్లు పోయరే.
నువ్వు
ముద్దుగారే పిల్లలకు పట్టుబట్టలు కట్టరే, పీట మీద కూర్చోబెట్టి భోగి పండ్లు పోయరే. రేగి పండ్లు శనగలు బెల్లము నాణెములతో.
ఇవండి ఈ సంవత్సరం మా షన్మి పాప నాలుగవ సంవత్సరం అదే భోగిపళ్ళు. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేసుకోవాలి. మా పిల్లలు హెల్దీగా చక్కగా చదువుకోవాలని, అందరి బ్లెస్సింగ్స్ కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ భోగి శుభాకాంక్షలు. మా షన్మి పాప నాలుగవ సంవత్సరం భోగి పళ్ళు నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేసుకోవాలి. మా పాప హెల్దీగా, మా ఇద్దరు పాపలు హెల్దీగా హ్యాపీగా ఉండాలని మీరు కూడా బ్లెస్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సంక్రాంతిలో నెక్స్ట్ సంక్రాంతి కనుమ వచ్చే వీడియోస్ని కూడా తప్పకుండా చూడండి.
ఈ సంక్రాంతిలో
చెప్పు సబ్స్క్రిప్షన్ నోట్.
సబ్స్క్రైబ్
అయ్యో మా పెద్ద పాప సబ్స్క్రిప్షన్ నోట్ చెప్తుంది, ఒకసారి వినండి.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోవద్దు.
మెయిన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అప్పుడే మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వచ్చేస్తాయి.
చూసేయండి,
నోటిఫికేషన్ నోటిఫికేషన్స్ వస్తాయి.
వచ్చేస్తుంది.
అమ్మో
Thanks for watching our video. Bye.
మీరు భోగి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో, భోగి పళ్ళు లేదా మీ పిల్లలకి ఎలా వేశారో, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్స్ చేయండి. Thanks for watching. Bye bye.